ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 17వ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అయితే రాబోతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఈ రోజున ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ ఏ విధంగా ఉండబోతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. కనుక ఈ యొక్క తులారాశి వారు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇందులో మీ ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో అయితే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క తులారాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే ఇతరులకు సహాయం చేయడంలో ఈ యొక్క తులారాశి వారి వ్యక్తులు ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంతవరకు వదిలిపెట్టని పట్టుదల అయితే ఈ యొక్క తులారాశి వారికి ఎక్కువగా ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత స్థానాలను అధిరోహించాలనే తపన కూడా వీరికి చాలా అయితే ఉంటుంది. అలాగే తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. వంశపార్యంగా వచ్చిన ఆస్తులను మీరు ఆలోచనతో అభివృద్ధి అయితే చేస్తారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క మనం జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే రాశి వారికి చాలా ఓర్పు, సహనం అనేది చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి డబ్బుకు సంబంధించి ఇప్పటిదాకా మీరు పడిన ఇబ్బందులు, సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా ఈ సమయంలో అనేవి తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ప్రతి ఒక్కటి చాలా మంచి అనేది మీకు జరగబోతుంది. అలాగే కొత్త అవకాశాలు కూడా మీకు వస్తాయి. కొత్త అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం మీరు వాటిని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. అంటే ఇప్పుడు మన గ్రహాలు అనుకూలంగా ఉన్నాయిలే, వాటిని అవిచ్చే మనకు గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయని పనులు వాటంటే అవే జరిగిపోవు. కాబట్టి మన ప్రయత్నాలు మనం చేయవలసి అయితే ఉంటుంది. కాబట్టి మన ప్రయత్నాలు మనం చేస్తేనే మనకు చాలా అనుకూలంగా అయితే మారుతుంది. డబ్బు ఉంది కదా అని చెప్పేసి ఎలా పడితే అలా ఖర్చు పెట్టేసి దాని తర్వాత డబ్బు లేదని చెప్పేసి బాధపడకూడదు. ప్రతి ఒక్క మనిషి దగ్గర డబ్బు అనేది వస్తుంది, కానీ డబ్బు అనేది నిలకడ ఉండదు. దానికి కారణం లక్ష్మీదేవి సంచల స్వభావంతో అయితే ఉంటుంది. ఈ విషయం మనందరికీ తెలిసింది. తనకు నచ్చిన చోటే ఉంటుంది.
మనిషి పరంగా కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క అలవాటు గుణగణాలు కూడా చాలా మంచిగా ఉండాలి. అలా కాకుండా మనం నిర్లక్ష్యంగా ఉండి డబ్బులు కానీ ఎలా పడితే అలా ఖర్చు పెట్టేసి లక్ష్మీదేవి కూడా వాళ్ళ దగ్గర ఎక్కువగా నిలకడ ఉండదు. సో డబ్బులు అనేది చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. ఇష్టం వచ్చినట్టు వ్యర్థమైన మాత్రం ఖర్చులు చేయకండి. ఇక చదువుకునే వాళ్ళకి ఇప్పుడు చాలా మంచి అవకాశాలు అనేవి వస్తాయి. ఎవరైతే హైయర్ స్టడీస్ చదువుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకు మంచి అవకాశాలు అనేవి వస్తాయి. అలాగే చదువుకునే వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఎలా అయితే కష్టపడ్డారో దానికి తగినటువంటి ఫలితం అనేది ఈ సమయంలో అయితే తగ్గబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి ఇప్పటిదాకా ప్రతి ఒక్క విషయాన్ని తీసుకొని మీరు మీ మైండ్లో ఎంతో ఎక్కువ స్ట్రగుల్ అయ్యారు. మీకు పీస్ ఆఫ్ మైండ్ అనేది లేదు. అంటే ప్రశాంతతను చాలా అయితే కోల్పోయారు. అంటే మీరు చాలా అయితే మున్పటి రోజుల్లో అయితే చాలా కష్టపడడం అనేది జరిగింది. అంటే ఎప్పుడు కూడా తగినటువంటి ప్రతిఫలం దక్కట్లేదు, చేసిన ఫలితం రావట్లేదు అని బాధపడిన వారికైతే ఈ సమయంలో మీకు గ్రహాలు అనేవి చాలా అద్భుతంగా అనుకూలంగా అయితే ఉన్నాయి. కాబట్టి మీరు చేసిన ప్రతి ఫలాన్ని ఈ రోజునైతే మీరు దక్కించుకోబోతున్నారు. అలాగే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఇద్దరు శత్రువులు అయితే ఉన్నారు. వాళ్ళు ఎవరో కాదంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, మీకు తెలిసిన వాళ్ళే. ఆ ఇద్దరు శత్రువులు ఎవరో అలాగే వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే వాళ్ళు ఏ విధంగా మీ పనులను చెడగొడుతున్నారో కూడా తెలుసుకుందాం. అలాగే వాళ్ళని మీరు ఏ విధంగా గుర్తుపట్టగలరు, వాళ్ళ లక్షణాలు అంటే ఎలా గుర్తించే వివరంగా తెలుసుకుందాం. రాబోయే రోజుల్లో అయితే శత్రునాశనం అనేది జరగబోతుంది. అలాగే మీకు ఏదో విధంగా చెడు చేద్దామని వాళ్ళు సాయశక్తుల ప్రయత్నాలు అయితే చేస్తారు. వాళ్ళు మిమ్మల్ని ఏమి చేయలేక ఏ విధంగా అయినా మీ నుంచి ప్రతి ఒక్కటికి మీకు దూరం చేయాలి. అలాగే మీ పని ఏది కూడా పూర్తి కాకూడదు అని ఆలోచనతో అని వాళ్ళు ఎక్కువగా సమయాన్ని అయితే చూపుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళు ఎక్కువ శాతంగా నిమ్మ పండు లేదా పచ్చిమిర్చి మంత్రించి మీ ఇంటి చుట్టుపక్కల వేస్తూ ఉంటారు. లేదా మీరు వెళ్ళే దారిలో మీకు ఎక్కడ చోట అది తగలాలా అని చెప్పేసి వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇటువంటి పనులు కూడా ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమయాన్ని మీరు పనులను కేటాయించుకోవడం మానేసి మీ నాశనాన్ని కోరుతూ ఉంటారు. మీరు చాలాసార్లు నేను ఈ పని చేశాను, ఆ పని చేశాను, అయిపోయింది అనే సమయంలో కూడా మీకు చాలా పనులు ఆగిపోతూ వచ్చాయి. దానికి కారణం ఇవే. కాబట్టి ఈ ఇద్దరు శత్రువుల దగ్గర మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. రేపు కనుక సెప్టెంబర్ 17వ తేదీన ఇలాంటి మీకు చెడు జరిగే ఆలోచనలతో వారైతే ఉన్నారు. అంటే మీకు ఏదైనా సమస్యలు రావాలని, మీరు చేసే ప్రయత్నాలలో ఆటంకాలు కలిగించాలని వారైతే చాలా అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కాబట్టి రాశి వారు ఈ రోజున మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే అందరినీ కూడా నమ్మి మీరు మీ యొక్క విషయాలను చెప్పకండి. లేకపోతే మీరు చేసే పనులలో ఆటంకాలు కలిగించాలని వారైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక మిగతా అన్నీ కూడా మీకు చాలా అనుకూలంగా అయితే ఉన్నాయి. ఇక ఒక్క శత్రువుల వల్ల మీకు చాలా ఇబ్బందికరమైన విషయాలైతే కనిపిస్తున్నాయి. కానీ మిగతా అన్ని విషయాలు కూడా మీకు చాలా పర్ఫెక్ట్గా అయితే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు తులారాశిలో జన్మించినటువంటి ప్రేమ జీవితంలో కొన్ని అపార్థాలు కూడా తలెత్తవచ్చు. కాబట్టి మీ ప్రేమికులలో కొన్ని అపార్థాలు రావటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క బ్యాడ్ న్యూస్ అనేది మీకు చాలా బాధాకరంగా కూడా ఉంటుంది. ఇక ఈ తులారాశి వారికి సెప్టెంబర్ 17వ తేదీన బుధవారం రోజున అయితే ఈరోజు వీరి తమ పిల్లల పురోగతిని చూసి చాలా అయితే సంతోషంగా ఉంటారు. ఇక మీ కుటుంబంలో పెండింగ్లో ఉన్న కొన్ని పనులు మీ తోబుట్టువుల సహాయంతో ఈ రోజైతే పూర్తవుతాయి. ఈరోజు ఈ యొక్క రాశి వారికి జీవిత భాగస్వామి సలహా మీ కుటుంబ వ్యాపారానికి ఒక వరం అయితే నిలుస్తుంది. ఇది మీ మనస్సును కూడా చాలా సంతోషంగా ఉంచుతుంది. సహ ఉద్యోగులకి కూడా కొత్త జ్ఞానం అవకాశాలు పొందే అవకాశాలు అయితే ఈ రాశి వారికి ఉన్నాయి. ఇక ఈ యొక్క తులారాశి వారిలో రాజకీయాల్లో ఉన్న వారికి ఈరోజు తాము చేసే పనిలో మంచి విజయం అయితే లభిస్తుంది. ఇక మీ విజయాన్ని అయితే సాధిస్తారు. వ్యాపారాలకు ఈరోజు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు కుటుంబ సభ్యులతో వివాదం కూడా అన్నీ కూడా ఏమున్నా కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు అయితే వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు పరిచయం ఉన్న ద్వారా వ్యాపారంలో లాభం కూడా వస్తుంది. ఇక మీ తల్లి ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించవలసి అయితే ఉంటుంది. మీరు మీ కోరికకు విరుద్ధం కొన్ని ఖర్చులను ఎదుర్కోవలసి కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా మీ ఆర్థిక స్థితిని దృష్టిలో ఉంచుకొని ఖర్చు చేయవలసి అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క తులారాశి వారికి మీకు అదృష్ట సంఖ్య వచ్చేసి 89. అలాగే ఈరోజు పరిహారం వచ్చేసరికి అయితే ఈరోజు శ్రీ మహావిష్ణువుని పూజించాలి. ఇక మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి సెప్టెంబర్ 17వ తేదీన మీకు జరగబోయేది ఇదే. ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అయితే రాబోతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి 100% జరగబోయేది ఇదే.